బాబా ఎక్కడ పోతున్నావు?
సందుపట్ల పోతున్నా.
నా ఏడు నుంచి? నీ కొడుకింటి నుంచా బిడ్డింటి నుంచా?
కొడుకు నుంచి మళ్ళీ మా ఊరికే పోతున్నా.
ఊరికి పోతున్నావు. ఎట్లుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, వచ్చే ఎలక్షన్స్ తెలుసా?
తెలియదు.
తెలియదు. ఓటు వేస్తావా?
వేస్తా.
వేస్తావు. ఇప్పుడు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లా?
ఇక ఆడికి పోయినాక ఏ చెయ్యి ఎటు పోతే అటే.
చెయ్యి ఎటు పోతాడు
ఎవరికి అని పద్ధతి లేదు, చెప్పలేము.
చెప్పవు. సరే చెప్పకు కానీ నీ ముచ్చట నీ దగ్గరనే ఉంచుకో. కానీ ఇప్పుడు ఏ నాయకుడు మంచి పని చేస్తుండంటూ?
ఇక ఏ నాయకుడు ఎవరు చేసినా గంతే ఉంది, చెయ్యకున్నా గంతే ఉంది. ఇప్పటిదాకా కేసీఆర్ చేసిండు,
ఏం చేసిండు కేసీఆర్? ఏం చేయలేదంటారు.
లోపల చేసిండో మీదికే చేసిండో 10 ఏళ్ళు చేసిండు ఆయన. ఇప్పుడు ఈయన వచ్చిండు, ఇప్పుడు చేస్తుంటే అర్థమవుతుంది ఆయన కంటే అభిమానం చేస్తాడా ఇంకా మించిపోతాడా.
ఇప్పుడు 5 నెలలు అయితే చూసినావు కదా, ఏం చేస్తున్నాడు? ఆయన కంటే అధ్వానంగా ఉందా, ఆయన కంటే మంచిగా ఉందా, ఏందని?
ఏం చేయలే, ఒక బస్సులకు సౌకర్యం చేసిండు. ఈ గ్యాసులు అంటే 500కు గ్యాస్ ఇస్తున్నారు, 500 కాదు ఇప్పుడు 900 ఇస్తే గ్యాస్ వస్తుంది. అందులో ఏమొస్తున్నాయి మాకు? అందులో 500 అన్న దగ్గర ఇప్పుడు ఇంకా 400 ఎక్కువనే అన్నాడు కదా, తెలిసింది కదా గట్ల.
కేసీఆర్ సార్ మన మంచి పనులు చేసిరా? ఆయన పింఛన్ తీసుకున్నావా ఎప్పుడన్నా? ఆయన ఇచ్చిన పింఛన్?
తీసుకుంటున్నా, తీసుకున్నా.
మరి ఇప్పుడు Revanth రెడ్డి సర్కార్ పింఛన్ పెంచుతా అన్నాడు కదా, వాళ్ళు 2 వేస్తే నేను 4 ఇస్తా అన్నాడు కదా, ఇస్తుండా?
పెంచిండా? 4 ఇస్తా అన్నాడు, తీసుకోలే, ఇంకా రాలే.
తీసుకుర్రా అవి? ఇంకా రాలే. మరి 100 రోజుల్లోపే అమలు చేస్తా అన్నాడుగా.
అంతే, అప్పుడు అట్నే అన్నాడు. ఇప్పుడు ఏది లేదు. ఇప్పుడు 5 నెలలు ఆయన పదం మీదకి ఎక్కి మరి ఇంతవరకు 5, 4, 4,000 రాలే, అవే 2,000 వస్తున్నాయి.
నిజం చెప్పు, నీకు పింఛన్ పెరుగుతుందనే కాంగ్రెస్కి ఓటేసినావు కదా మొన్నటి ఎలక్షన్లో?
ఇంకా వేసినాం అంటే అది అక్కడ ఆడికి పోయినాక ఏటేసింది అర్థం కాదు. ఇంక నేను ఏం చెప్పా, నేను చెప్పలేను, నన్ను ఇరికిస్తున్నావు కానీ నేను ఇరకలేను.
మామూలుగా మనం మనం మాట్లాడుకుంటే పింఛన్ పెరుగుతుంది, కొన్ని హామీలన్నీ చూసి పబ్లిక్ అంతా అరే కేసీఆర్ సార్ కంటే ఈయన మంచిగా ఇస్తా అంటుండు కదా, ఈయనకేస్తే ఇంకొంచెం మనకేమైనా లాభం అవుతుంది అనుకుండ్రా అని.
అది నిజం. గట్లనే అనుకొని వేసినాం, ముందు ఏది ఉందో అదే వచ్చినాం అనుకోరు, అది గంతే నాకు.
మరి ఇప్పుడు వచ్చినందుకు మరి మీకు ఏమైనా మంచి పనులు జరిగినాయా? ఇప్పుడు వచ్చిన హామీలు అన్నీ నెరవేరుతున్నాయా? నీ వరకు ఏమొచ్చినాయి?
ఇక మరి ఇంతవరకు బస్సు ఫ్రీ బస్సు ఎక్కలే, ఇంక నేను ఎట్లా చెప్పను. ఫ్రీ బస్సులు అయితే వేసిండ్రు, గ్యాసుకు 500 అన్న దగ్గర 900 తీసుకుంటుండు, ఇంకా 400 వాడలే పల్లె ఇంకా. మరి ఇప్పుడు నేను ఇంకేం చేసిండని చెప్పాలి ఇంకా నేను.
మరి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరలేదని నీ నోటితోటే అంటున్నావు.
వస్తున్నాయి.
మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మరి నీ చేతిలోనే ఓటు హక్కు ఉంది, అలాగ మరి ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఏ నాయకుడు, ఎట్లాంటి నాయకుడు కావాలనుకుంటుర్రు? ఏ పార్టీకి మీరు పగ్గం కడదాం అనుకుంటుర్రు? ఏంది?
ఇక లోకమంతా ఎట్లా అనుకుంటే బిడ్డ, నాకు చదువు రాదు, శాస్త్రం రాదు నాకు.
నీ మటుకు నీకు ఏ పార్టీ మంచి చేసింది అనుకుంటున్నావు?
నీ అంతలు నీకు ఏ పార్టీ మంచి చేసింది, ఈ నాయకుడు ఉంటే జర మనకు మంచి జరుగుతుంది అని ఎప్పుడు అనుకున్నావు?
ఇప్పుడు గెలిచిన ఆయన మంచిగా చేస్తే ఆయన మంచివాడు అని దండం పెడతాం. అన్నిటికీ సౌలత్ ఆయన చెప్పిన ఐటమ్లు ఇస్తానని అంటాడు కదా, ఇయ్యలేదు. ఇప్పటికైనా ఇస్తే కూడా ఇప్పుడు ఆయనకే వేసిన అనుకోరు. అది పింఛన్లు రాలే, అదే 2000 వస్తున్నాయి.
పింఛన్ అయితే రాలే. అప్పుడు కేసీఆర్ సార్ ఇచ్చిందే వస్తుంది.
దాని బాపతే 2000 వస్తున్నాయి. ఫస్ట్ 70 కాంచి మా పెద్ద మనిషికి 70 వచ్చినాయి, 70 పోయి 200 వచ్చినాయి, 200 పోయి 1000 అయినాయి, 1000 పోయి 2000 అయినాయి. గంతే. ఇప్పుడు కూడా 2000 కాడికే.
కానీ 2000 ఇచ్చినప్పుడు నువ్వు ఏమిటికి సర్దుకుంటుండా పైసల్ని?
పెద్ద అయ్యో కొడుకులు కోడలు చూడకున్నా కానీ నాకైతే కేసీఆర్ ఇస్తున్నా ఆయన పెద్ద కొడుకు అని ముసలి ముసలి ఊరుకొని అనుకున్నాం, అనుకుంటాం. కానీ ఇప్పటికైనా అనుకుంటాం. 4000 ఇస్తే ఇంకా దండం పెడతాం.
మళ్ళా ఇస్తా, మళ్ళా హామీలు వేస్తా, మళ్ళీ ఒక 3 నెలలు టైం ఉండి మళ్ళీ టైం అడుగుతుండంట.
తిన్నా కానీ అయితే ఇంకా టైం ఎందుకు? ఆయన టైము ఇచ్చి చెప్పినప్పుడు 100 రోజులు అన్నప్పుడు 100 రోజులకి వెయ్యాలి పద్ధతి అయితే. ఇంక ఇంతవరకు రాలే.